మరి ఇందాక ఒక మంచి పాట పాడాం కదా, ఓ మానవా నీ పాపం మానవా, పాపం వల్ల వచ్చు జీతం మరణం అంటుంది దేవుని వాక్యం, పరిశుద్ధ గ్రంథం బైబుల్. మా మాటలు కాదండి, లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు ప్రభు వచ్చి పాప నివారణ చేశాడు. రోగికి రోగం వస్తే మందు కావాలి, డాక్టర్ మందిస్తాడు. మరి ఆరోగ్యం గల వారికి కాదు కదండి. ఒకసారి ఆలోచించండి సోదరి సోదరులారా, సోదరి సోదరులారా. ఎందుకంటే మానవునికి దేవుడు ప్రేమించాడు, దేవునికి మానవుడు ప్రేమించలేదండి. అందుకే రోమీ రాసిన పత్రికలో ఐదో అధ్యాయం ఎనిమిదో వచనము వచనం ప్రకారము ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా ఆయనే మనల్ని ప్రేమించి పరలోకం నుండి దిగి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన కన్యమర్య గర్భంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మానవుడు చేసే ప్రతి పాపానికి ఆయన మరి మూల్యం చెల్లించాడు. మనము చనిపోయి పాతాళానికి అగ్నిగుండానికి వెళ్లాల్సిన మనము ఈ భూమి మీద మనం పాపము చేశాము. కంటి ద్వారా కావచ్చు, నోటి ద్వారా కావచ్చు, హృదయం ద్వారా కావచ్చు, అంతరంగం ద్వారా కావచ్చు, అవయవాల ద్వారా కావచ్చు. మరి ఏ విధము చేతనైనా ఏ రూపము చేతైనా మనం పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నప్పుడు దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. మనం ఏమవుతామని దేవునికి చెప్పండి. మనము దేవుని పిల్లలమండి. ఆ దేవుడు మనల్ని పుట్టించాడు ఈ భూమి మీద. అందుకే ఆది కాండములో రెండవ అధ్యాయం ఏడవ వచనములో దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి నాసికారంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మయును. అమ్మా వింటున్నారమ్మా? అమ్మలారా మీరు వినాలి, ఈ మాటలు వినాలి మీరందరూ. వింటే గాని మీకు పరలోక రాజ్యం గురించి తెలియదు. మనం ఏమిలే, తెల్లారుతుంది, పొద్దుముక్కుతుంది, మనం వెళ్తున్నాం, మన పనులు మనం చేసుకుంటున్నాం, మామూలు వీళ్ళు చెప్పుకొని వెళ్ళిపోతారు అనుకుంటున్నారా? రేపు చనిపోయిన తర్వాత క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం అందరం నిలబడాలి. అప్పుడు ప్రతి పాపము అక్కడ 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 ప్రతి పాపము ఇప్పబడుతుంది. అందుకే దీపం ఉండగానే నీ ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటున్నావో, ప్రాణముండగానే ప్రభు అయిన యేసుక్రీస్తును నీవు అంగీకరించాలి. ఎందుకంటే ఈ లోకానికి రక్షకుడు యేసు ప్రభు. యేసు ప్రభు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. అటువంటి అభిషిక్తుడు నీ కోసం రక్షకుడుగా వచ్చాడు. నీ కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు. నీ కొరకు ఆయన ప్రాణం పెట్టి శిలువలో మరణించి ఆయన పరిశుద్ధమైన రక్తము కార్చి ఆయన సమాధిలోనికి వెళ్లి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మార్పు చెందాలి అంటున్నాను. ఇంకా నువ్వు మారకపోతే చచ్చిన తర్వాత మారతంటే కుదరదు. చచ్చిపోయిన వారికి ఎత్తి శ్మశానంలో పారేస్తారు. నీవు సంపాదించేంత వాళ్ళు తింటా ఉంటారు. ఒక సామెత ఉంది, పాచిన పళ్ళోడు సంపాదిస్తే బంగారు పళ్ళోడు తినిపోతాడంట. కానీ నువ్వు కడుపు పట్టుకొని ఎన్ని మోసాలు, నేరాలు, ఘోరాలు మరి ఎన్నో చేసి సంపాదించావు. కానీ నీ ఇంట నీకు పరలోక రాజ్యమా ధనం ఇవ్వదు సోదరా.
ఇక నీ పాప స్థితిలో ఉన్నావా? దేవుడంటే లెక్క లేకుండా జీవిస్తున్నావా? దేవుడంటే భయం లేకుండా జీవిస్తున్నావా? అయితే యేసుక్రీస్తు ప్రభు దగ్గర రా. పాపినైన నన్ను క్షమించు దేవా, నా కొరకు నీవు క్షమించు, నేను చేసిన ప్రతి పాపము నీకు తెలుసు నాయన అని నీ ఒక్కసారి ఆయన పాదాల చెంత వస్తే నీ పాపాలు క్షమించబడతాయి, నీకు పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు ఆయన. అందుకే పరలోక నివాసి అయిన యేసుక్రీస్తు ప్రభు ఆయన చెప్పాడు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మరి మొదటి వచనంలో చూస్తే, మీరు మీ హృదయమును కలవరపడనీయకుడి, నా తండ్రి ఇంట అనేకమైన నివాసాలు ఉన్నాయి, లేని యెడల మీతో చెప్పుదును అంటున్నాడు. ఆయన మనకు మంచి నివాసాలు కట్టాడండి. ఇక్కడ నీ అది నీ హృదయం అనే మందిరం సరి చేసుకుంటే నీవు గొప్పవాడవు, ఆ మందిరంలో చేరుతావు.
అన్న ప్రార్థన చేయి మోహన్.
ఆకంఠ పుణ్య రాజ్యం ఉంది సోదరా. తమ్ముడు ఇడిగిరా, ఇడిగిరా తమ్ముడు, నీకోసమే చెప్పడానికి వచ్చావు. కొన్ని మాటలు నీ వినాలి. ఎందుకు చెప్తున్నావు? నీతిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము. ఏమంటున్నావు? నీ పేరే పేరు? డేవిడ్. అంటే ఆ రోజుల్లో డేవిడ్ దావీదు మంచి మంచి కార్యాలు చేశారు. ఇక ఈ రోజుల్లో నువ్వేం చేస్తున్నావు? పైపు తీసుకొని పొలానికి పోతున్నావో, నీళ్లు పట్టి పోతున్నావో. కానీ దేవుని పని చేయాలి, ఆయన రాజ్యం మనం ఎతకాలి, ఆయనలో జీవించాలి. నిజమైన దావీదు చక్రవర్తి ఎలాగ చేశాడో అలాగా చేయకపోయినా అందులో కొంతైనా చేసి బలా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకొని ఆ పరలోక రాజ్యం చేరాలి. ఏం సోదరా, మరి ఈ భూమి మీద ఉన్న మనము శాశ్వతం కాదు. ఒక రోజు మనం వెళ్ళిపోవాలి, ఒక రోజు వెళ్ళిపోవాల్సిన వారమే. నువ్వు యవనస్తుడమైనా, బలవంతుడు అయినా, బాడీగాడైనా, బాడీ బిడ్డవైనా, అందగిత్తమైనా, అందగాడమైనా, ధనవంతుడు అయినా, కుబేరుడు అయినా నీవు మట్టిలో కలవక తప్పదు. ఇది మట్టి అండి, మట్టి శరీరము మట్టిలో కలిసిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుడి రాజ్యానికి వెళ్ళకుండా నిత్య నరకానికి, అగ్నిగుండానికి జారిపోతుంది. నేడే రక్షణ సమయం ఆలోచించిన నరకం, అగ్నిగుండం, పాతాళం, అది తప్పించుకొని పరలోక రాజ్యం చేరాలని చెప్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ఇదే రక్షణ సమయం మా సహోదరులు ప్రార్థన చేస్తారు మీ కొరకు.
ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, మరి మీ దాసులు ఈ ప్రాంతములో ప్రభా మీ వాక్కులు జీవము కలిగిన మీ మాటలు తెలియజేయడం జరిగింది ప్రభా. మరి విని విడిచిపెట్టే.